Hello everyone, welcome to our channel. ఈరోజు స్టోరీ నేమ్ తమ్ముడి చదువు అన్నయ్య బలం. ఒక చిన్న గ్రామం, మట్టిలో పుట్టిన మట్టిలోనే ఎదిగిన కుటుంబం. తండ్రి రోజువారీ కూలి, తల్లి ఇంటి పనులు చూసుకునే సాధారణ గృహిణి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, పెద్దవాడు హరీష్, చిన్నవాడు మధు. అన్నయ్యకు ఎప్పుడూ బాగా చదవాలని, ఇంట్లోని పరిస్థితిని మార్చాలని ఒక కల. హరీష్ చాలా తెలివైనవాడు, స్కూల్లో టాపర్. టీచర్లు కూడా ఈ బుడతడికి పెద్ద భవిష్యత్ ఉంది అంటుండేవాళ్ళు. తమ్ముడు మధు అన్నయ్యని చూస్తూ నన్ను నీలాంటి ఆఫీసర్ చేస్తావా అని అడిగేవాడు. వీరిద్దరి మధ్య బంధం మాటల్లో చెప్పలేనిది. ఒకరోజు సాయంత్రం స్కూల్ నుండి తిరిగొస్తూ హరీష్ సైకిల్ మీద ప్రమాదంలో పడ్డాడు. ఒక ట్రాక్టర్ ఢీకొట్టింది. హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు చెప్పిన మాట, ఇక మీదట ఈ పిల్లాడు నడవలేడు. కుటుంబం అంతా షాక్. అన్నయ్య ఇంట్లో పడుకున్నాడు. తల్లి ఏడుస్తుంది. తండ్రి ఆందోళనతో పని చేయలేకపోతున్నాడు. కానీ అన్నయ్య మాట మాత్రం అదే, తమ్ముడిని చదివించండి, అతనే మన ఆశ. కానీ మధు మాత్రం కూర్చొని చూస్తూనే ఉన్నాడు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా. వచ్చే రోజు నుంచి మధు స్కూలుకి వెళ్ళడం మానేశాడు. మొదట తల్లిదండ్రులు వెళ్ళిరా అనేవాళ్ళు. కానీ ఆ కొడుకు మాత్రం అన్నయ్య నడవలేడు కదా అంటే స్కూలుకి వెళ్ళనక్కర్లేదనిపిస్తుంది అన్నాడు. ఒక్క పదంతో అంతటి బాధ అన్నయ్యకి వినిపించి కన్నీళ్లు వచ్చాయి. రోజులు గడుస్తున్నాయి. మధు ఇంట్లో అన్నయ్యకు నీళ్లు తాగబెడుతున్నాడు, పుస్తకాలు తెస్తున్నాడు. అర్ధరాత్రి అన్నయ్య నిద్రలేస్తే అన్నయ్య కాళ్ళు మసాజ్ చేస్తున్నాడు. అన్నయ్య మనసు కదిలిపోతుంది, ఈ తమ్ముడి జీవితాన్ని నేనే నాశనం చేస్తున్నానేమో అని. ఒకరోజు అన్నయ్య తల్లిదండ్రుల్ని పిలిచాడు. వాళ్ళకి నాకు ఒక అభ్యర్థన ఉంది, మధుని మళ్ళీ స్కూల్కి పంపండి, నన్ను చూస్తున్నంత వరకు అతను ఎదగడు. మధు వింటున్నాడు. తల్లిదండ్రులు ఒప్పుకున్నారో లేదో మధు మాత్రం అదే రోజు స్కూల్ బ్యాగ్ తీసుకున్నాడు. ఆ రోజులు మళ్ళీ మొదలయ్యాయి. కానీ ఇప్పుడు తేడా ఉంది. మధు మామూలు విద్యార్థి కాదు, తన అన్నకి జీవితాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్న యోధుడు. రోజూ స్కూలుకి వెళ్ళి వచ్చాక అన్నయ్యకి చదువు చెప్తాడు. అన్నయ్య పడుకున్న తమ్ముడు మాత్రం చదువు మానడు. ఇప్పటి మధు IAS officer. తన డెస్క్ పై ఓ ఫోటో ఉంటుంది. ఒక బెడ్ మీద ఉన్న అన్నయ్య, పక్కన నిలబడి ఉన్న చిన్న వయసులో తాను. కింద ఒక మాట రాసుంటుంది. అది ఏంటంటే, చదివిన వాడు నేను, కానీ కల కనింది అన్నయ్య. తమ్ముడి చదువు అన్నయ్య బలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.